బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఏపీలో 4 రోజుల పాటు వర్షాలు కురవనున్నాయి. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే 4 రోజుల నుంచి ఏపీలో వర్షాలు కురుస్తున్నాయి. అల్లూరి జిల్లాలో భారీ వర్షాల కారణంగా వాగులు పొంగుతున్నాయి.
బాబు, నేను కూడా వెళ్ళిన తర్వాత తీసుకొని ఉంటాను.
ఇక్కడ ఇది ఒక టెక్నికల్ పాయింట్. పోలీస్ వాళ్ళు కూడా ఉంటారు. ఆ సీసీటీవీ ఫీడ్ పైన ఇచ్చేస్తే they can monitor the complete beach. Feed వచ్చేస్తుంది. ఎవరైనా లోపల వెళ్తే ఇక్కడ నుంచి వాచ్ చేయడానికి. ఎస్ సార్, కింద మీరు చెప్తున్నది మొత్తం మనకి ఇక్కడ ఈ కరెంట్ వల్ల టైడల్ కరెంట్.
అందరికీ నమస్కారం. ఏదైతే ఈరోజు రాష్ట్రంలో ఒక హ్యాపెనింగ్ సెక్టర్ ఏదైనా ఉంది అంటే అందులో ప్రముఖంగా వచ్చేది టూరిజం సెక్టర్. మరి చూసాం, గత సంవత్సరం రోజులుగా మన ప్రీతం ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఒక పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమం పెద్ద ఎత్తున జరుగుతున్న విషయం కూడా చూస్తా ఉన్నాం. మొన్ననే సుపరిపాలనలో తొలి అడుగు కూడా లాంచ్ చేసుకోవడం జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పండగ వాతావరణంలో ఆ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈరోజు ప్రధానంగా ఏదైతే ఈ రుషికొండ ఈ బ్లూ ఫ్లాగ్ సంబంధించిన బీచ్కి సంబంధించి ప్రత్యేకంగా అన్నగారు దుర్గేష్ గారు ఈరోజు ఇక్కడ రావటం, గతంలో కూడా చాలాసార్లు దీని మీద మాట్లాడడం జరిగింది. మన రాష్ట్రంలోనే ఈ గుర్తింపున్న బీచ్, ఏకైక బీచ్ ఈ Rushikonda Beach. వైజాగ్ అనేది ఈరోజు ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా ఉంది. మొత్తం ఫైనాన్షియల్ క్యాపిటల్గా, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా అమరావతి ఉన్నప్పుడు కూడా ఆల్ హ్యాపెనింగ్ థింగ్స్ అని కూడా ఇక్కడ వైజాగ్లో జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క IT కానీ, మరో పక్క టూరిజం కానీ, మరో పక్క రియల్ ఎస్టేట్ కానీ, ఇట్లా ఏ రకంగా తీసుకున్నా కూడా అవన్నీ కూడా వైజాగ్ సెంట్రిక్గా మనకు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఒక పక్క టీసీఎస్ వచ్చింది, మొన్నే గూగుల్తో ఫైనలైజ్ అయింది, నిన్ననే కాగ్నిజెంట్ కూడా ఓకే చేశారు. మరో పక్క భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నెక్స్ట్ ఇయర్ కల్లా స్టార్ట్ అవుతా ఉంది. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో వైజాగ్ యొక్క గ్రోత్ ఎలా ఉంటుందో మనకి అర్థమయ్యే విధంగా చూపిస్తా ఉన్నాయి. మరి అటువంటి బ్యాక్గ్రౌండ్లో ఏదైతే స్టేట్లో ఉన్న ఏకైక బీచ్ ఈ Rushikonda Beach, blue flag recognition ఉన్న బీచ్. మీకు డౌట్ రావచ్చు, ఏంటి బ్లూ ఫ్లాగ్, దానివల్ల అడ్వాంటేజ్ ఏంటని. ఏదైనా ఇంటర్నేషనల్ టూరిస్ట్ వాళ్ళ ట్రావెల్ అడ్వైజ్లో, వాళ్ళ ట్రావెల్ ప్లాన్లో ఎక్కడికైనా ఒక బయట ప్లేస్కి వెళ్ళాలి, బీచెస్ చూడాలనుకుంటే వాళ్ళు ఫస్ట్ సేఫ్టీ, సెక్యూరిటీ, అలాగే అక్కడ ఎమ్యూనిటీస్, వాళ్ళకి ఎక్కువ ఫ్రెండ్లీగా ఉన్నారు లేదా, టూరిస్ట్ ఫ్రెండ్లీగా ఉన్నారా లేదా, ఇవన్నీ అనేక పారామీటర్స్ చూసుకొని వాళ్ళ ట్రావెల్ అడ్వైజ్లో వాళ్ళు పెట్టుకుంటారు వాళ్ళ ప్లాన్లో. అటువంటి దానికి బ్లూ ఫ్లాగ్ ఏంటంటే అది ఒక ఐఎస్ఐ మార్క్ లాంటిది. అటువంటి బ్లూ ఫ్లాగ్ రికగ్నిషన్ మనకి ఈ బీచ్కి వచ్చింది. కాకపోతే అన్ఫార్చునేట్గా గత కాలంలో ఒకసారి కొంచెం ఆ మెయింటెనెన్స్లో అది మన తప్పు లేకపోయినా కూడా నేచురల్గా వచ్చే ఆ హిండ్రెన్సెస్ వల్ల అది మనకి తాత్కాలికంగా దాన్ని పెండింగ్ పెట్టడం, మళ్ళీ వెంటనే నేను అసెంబ్లీలో కూడా ఆ సబ్జెక్ట్ రైజ్ చేశాను. వెంటనే మినిస్టర్ గారు స్పందించి టూరిజం డిపార్ట్మెంట్కి అది మాట్లాడారు. జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, ఈఎంఆర్డీ వాళ్ళు కానీ మొత్తం అందరూ కూడా ఒక వార్ ఫుట్ బేస్ మీద దాని మీద రెస్పాండ్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని మళ్ళీ మనం దీన్ని రిటైన్ చేసుకోవాలి అని చెప్పి దాని మీద ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మళ్ళీ 1 మంత్లోనే దాన్ని కన్ఫర్మేషన్ కూడా చేశారు. దీనికి మనస్ఫూర్తిగా టూరిజం డిపార్ట్మెంట్కి, జిల్లా యంత్రాంగం కూడా అభినందనలు తెలియజేయాలి. ద్వారా కానీ టీవీల ద్వారా కానీ చూస్తా ఉన్నాం. రెగ్యులర్గా ఒక రికరింగ్ దీనికి సంబంధించి ఆ ఏదైతే ఆ డ్రైనేజ్ నుంచి వచ్చే దీని కావచ్చు, ఆ పాత క్లాత్స్ ఇటువంటి కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, అవన్నీ కూడా ఇక్కడ అక్యుములేట్ అయ్యి ఇక్కడే వస్తా ఉన్నాయి. దానికి ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా మినిస్టర్ గారు మాట్లాడినప్పుడు దానికి సోర్స్ ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది, దాన్ని మనం ఎట్లా కంట్రోల్ చేయాలి, అప్పుడు దాకా కూడా టెంపరీగా ఇక్కడ ఎలా క్లీన్ చేయాలి, ఇవన్నీ కూడా మాట్లాడుకుని దాని మీద ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేస్తా ఉన్నారు. అలాగే ఇక్కడున్న ఫెసిలిటీస్ ఏదైతే ఇప్పుడు అక్కడ మనం చూసాం, బాగా పాత పురాతన పడిపోయినట్టుగా ఉన్న ఇది కానీ అవన్నీ కూడా ముందు ఇమీడియట్ గా డిస్మాంటిల్ చేసి కొత్తగా టూరిజం అంటేనే చూసేదానికి అట్రాక్టివ్గా ఉండాలి, ఆ విధంగా ఉండే విధంగా అన్ని కూడా చేస్తామని చెప్పి కూడా మినిస్టర్ గారు హామీ ఇచ్చారు. త్వరలోనే అవుతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అలాగే ప్రత్యేకించి మాకు మత్స్యకారులు ఈ ప్రాంతంలో బేస్ చేసుకున్నారు, వాళ్ళకి సంబంధించి ఒక షెడ్ కూడా అడిగారు, అది కూడా ఆల్రెడీ శాంక్షన్ అయింది, త్వరలో దాన్ని కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో టూరిజం అనేది ఈరోజు మెయిన్ ఇది కాబోతా ఉంది. దానికి సంబంధించి మొన్నే ఒక స్టేట్ లెవెల్ కాన్క్లేవ్ కూడా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, దుర్గేష్ గారి ఆధ్వర్యంలో ఆ కాన్క్లేవ్ జరిగింది. అది కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. లాట్ ఆఫ్ ఎంఓయూస్ జరిగాయి. అవన్నీ కూడా త్వరలోనే గ్రౌండ్ అవుతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నేను ఫైనల్ గా మినిస్టర్ గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. కలెక్టర్ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు కాబట్టి వైజాగ్ అంటే మీకు north, east, west, south, Gajuwaka, it's concrete jungles. అక్కడ మనం కొత్తగా ఎక్స్పాన్షన్ కానీ లేకపోతే డెవలప్మెంట్.